హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? అయితే తమ్నైల్ చూసారు కదా, నాకైతే చాలా బాధగా ఉంది. వారం నుంచి నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు youtube లో, మీరు చూస్తున్నారో లేదా. వీడియోస్ చెయ్యక youtube లో వీడియోస్ అప్లోడ్ చేయకపోయేసరికి ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. ఏమో అలవాటు అయిపోయేమో, కానీ ఏం చేస్తాం, ఎడిటింగ్ ఆప్షన్లో ఉన్న ట్వంటీ షార్ట్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. నాకేంటంటే ఫస్ట్ నుంచి కూడా ఫస్ట్ నుంచి నేను ఒకటి అనుకున్నాను, ఎప్పటికప్పుడు వీడియో ఈరోజు వీడియో షూట్ చేసి ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చి ఈరోజు అప్లోడ్ చేసే కంటే రెడీగా ఒక ఫిఫ్టీన్ షార్ట్స్ అయినా ఉంచుకుందాము. అదేంటంటే మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళొచ్చు, లేదంటే మనకి హెల్త్ బాగోకపోవచ్చు, అప్పుడు మనకు సేఫ్టీగా ఉంటాయి. బయటకి ఎక్కడికైనా వెళ్ళినా అలాగా మనం వీడియో అప్లోడ్ చేసేసుకోవచ్చు కదా అని ఆలోచనతో అనమాట. అయితే ఇలా జరిగిపోయిందనమాట. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నాను అంటే పాత యూట్యూబర్స్కి తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి. మనకి తెలియదు కదా. అయితే ఇప్పటికీ నాకు తెలియట్లేదు అంటే ఎడిటింగ్ ఆప్షన్లో ఉన్న వీడియోస్ కూడా డిలీట్ అవుతాయా అని. కొత్త యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం యూజ్ అవుద్దేమో కదా, కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే టెన్ షార్ట్స్ ఇలాగా నేను షెడ్యూల్ చేసేసుకునేదాన్ని పది రోజులకి, అంటే ఇబ్బంది ఉండదు కదా, ఇంకా మళ్ళీ ఈరోజు ఈవినింగ్ అయితే మళ్ళీ అప్లోడ్ చేయాలి అప్లోడ్ చేయాలనే టెన్షన్ లేకుండానే. అలాగే ఇంకోటి ఏంటంటే నేను వీడియో షూట్ చేసిన వెంటనే వెంటనే వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి గ్యాలరీలో ఉన్న వీడియోస్ డిలీట్ చేసేదాన్ని. ఎందుకంటే ఫోన్కి స్టోరేజ్ ఎక్కువ అవుద్ది, ఇబ్బంది అవుద్ది కదా అని. అదేంటో మరి నా దరిద్రం కాకపోతే ఒక టెన్ డేస్ నుంచి నేను వీడియో షెడ్యూల్ పెట్టలేదన్నమాట. దరిద్రం అని కాదు కానీ నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అప్పటి వరకు షెడ్యూల్ పెట్టినవన్నీ అలాగా వచ్చాయి. సరే ఇంకా అయిపోయాయి కదా, మళ్ళీ ఒక టెన్ షార్ట్స్ షెడ్యూల్ చేసేసుకుందాము అని చూశాను అనమాట. చూస్తే ఇంకేముంది, ఇలా జరిగిపోయింది. అయితే నాకు వీడియో నాకు ఆడియో వినిపిస్తుంది, వాయిస్ ఓవర్ వినిపిస్తుంది, కానీ వీడియో కనిపించట్లేదు అనమాట. స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి, సేమ్ కనిపిస్తుంది కదా మనకి, ఆడియో అయితే వినిపిస్తుంది నాకు, అదే వీడియో అస్సలు కనిపించట్లేదు అనమాట. మొత్తం అంటే ఒక ఎయిటీన్ నైన్టీన్ షార్ట్స్ ఉంటాయి, మొత్తం షార్ట్స్ అన్నిటికీ పరిస్థితి ఇదే అనమాట. ఇలా ఉంది. నాకు చూసిన వెంటనే షాక్ అయిపోయి బాధ అనిపిస్తుంది. అంటే ఒక్క షార్ట్ వీడియో చేయాలంటే ఎంత కష్టం, నిజంగా ఎంతలా ఆలోచిస్తామో. నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో నేను చేయడానికి కారణం అయితే కొత్త యూట్యూబర్స్ గురించే. ఎందుకంటే నేను చేయాలి అంటే నేను వీడియో నేను ఎప్పటి నుంచి వన్ వీక్ అవుతుంది వీడియోస్ ఏం అప్లోడ్ చేయలేదు కదా, నేను అప్పుడే చేసి పెడదును. కానీ నాకు అనిపించింది, అయ్యో ఇలా ఎంతమంది ఇబ్బంది పడతారేమో కదా, నాకే ఇలా జరిగిందా లేదంటే ఎవరికైనా ఇలా జరిగి ఉంటుందా. నేనైతే ఏ టెక్ ఛానల్స్లో చూడలేదనమాట. ఏముంది, ఇదొక నాకు తెలిసిన information కదా, చెప్తే కొత్త యూట్యూబర్స్ జాగ్రత్తగా ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని వీడియోస్ ఉన్నా కూడా షెడ్యూల్ పెట్టేసుకోవాలి మనం అని అర్థమైంది. ఏమో యూట్యూబర్స్ ఎవరైనా తెలియలేని వాళ్ళు ఉంటారు కదా, చాలామంది ఏంటంటే షెడ్యూల్ పెట్టడం రాక షెడ్యూల్ పెట్టరనమాట. ఏ రోజు ఆ రోజు అప్లోడ్ చేసుకుంటూ ఉంటారు. దయచేసి అలా చెయ్యొద్దు అసలు. అంటే మన అంత కష్టపడి వీడియోస్ చేస్తాం కదా, ఒక్కసారిగా అలా ఇదైపోతే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఆ బాధతోనే ఇన్నాళ్ళు అలా ఉండిపోయాను నేను వీడియోస్ కూడా ఏమీ చేయక. అయితే షెడ్యూల్ పెట్టేసుకోండి, ఉంటాయి కదా చాలా టెక్ ఛానల్స్ ఉంటాయి, చూసి నేర్చుకొని షెడ్యూల్ పెట్టేసుకోండి. లేదంటే ఒకవేళ లేదు నాకు అవ్వదు షెడ్యూల్ చేయలేను అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చేసుకొని సేవ్ చేసేసుకోండి. గ్యాలరీలో ఉంటుంది మనకి, సేఫ్గా ఉంటుంది గ్యాలరీలోని. ఆ తర్వాత మనం youtube డైరెక్ట్గా అప్లోడ్ చేసేసుకోవచ్చు అనమాట. నేనేమనుకున్నానంటే అంటే ఒకవేళ ఎడిటింగ్ ఆప్షన్లో ఉన్నప్పుడు ఎలా ఉందో, ఒకవేళ సేవ్ చేస్తేనా వాయిస్ ఓవర్తో పాటు వీడియో కూడా కనిపిస్తుందేమో అనుకున్నాను. అస్సలు లేదు, అస్సలు వాయిస్ ఓవరే వినిపిస్తుంది, వీడియో అయితే అస్సలు ఏం కనిపించలేదు అసలు. అంటే ఒకసారి ఆలోచించండి మీరే, అమ్మో మనకి కూడా ఇలా జరిగితే ఎలా ఉంటుంది అని ఆలోచించితే అప్పుడు తెలుస్తుంది అనమాట. అబ్బా అసలు అంటే ఎంత ఘోరంగా ఉంటుందా అసలు, నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. అంటే నా ఎడిటింగ్ ఆప్షన్లో ఉన్నవి, నా కైన్ మాస్టర్లో ఉన్న వీడియోలు అసలు ఎలా డీల్ ఎలా అలా అవుతాయి, వీడియో ఎందుకు కనిపించట్లేదు, వాయిస్ ఓవర్ ఎందుకు వినిపిస్తుంది, నాకు ఇప్పటికీ అసలు తెలియట్లేదు అనమాట. అంటే నేను కూడా కొత్త కొత్త యూట్యూబర్నే కాబట్టి నాకు తెలియట్లేదు అనమాట. ఒకవేళ మీలో ఎవరైనా అలాగా ఇలా జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా తెలిస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను కదా, ఆహా అయితే నేను ఇది చేశానా ఇందువల్ల డిలీట్ అవుతున్నాయా అని నేను కూడా జాగ్రత్తగా ఉంటాను కదా. ఒకవేళ మీకేమైనా తెలియకపోతే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే వీలైతే వీడియో షేర్ చేయండి, చాలామంది యూట్యూబర్స్కి ఉపయోగపడుతుంది కదా తెలియని వాళ్ళు. ఇంకా మనం పర్లేదు ఒక స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్ ఇలా అవుతుంది, ఇంకా అప్పుడప్పుడే టూ మంత్స్ త్రీ మంత్స్ అయిన వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అలాంటప్పుడు ఏంటంటే చెయ్యాలి చెయ్యాలని ఉండదు, ఒక చెయ్యాలనిపిస్తుంది, వ్యూస్ రాకపోయేసరికి చేయాలనిపించదు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒకసారిగా డిలీట్ అవ్వడంతో ఇంకా అక్కడితో డ్రాప్ అయిపోతారనమాట. వీడియో ఒకవేళ షేర్ చేస్తే వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటారు కదా. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని subcribe చేయడం మర్చిపోవద్దు.